చాలామంది తమలో తాము తమలో తాము తమలో తాము కుమిలిపోతూ ఉంటారండి. మనకు మంచి మిత్రుడు కావాలి షేర్ చేసుకోవడానికి. అమ్మ, నాన్న, కుటుంబ సభ్యులకి ఎవరికొకరు షేర్ చేసుకోవాలి. షేర్ చేసుకోవడం వీలు కాకపోతే suppression leads to depression అంటారు. Suppression leads to depression అంటారు. కుక్కర్ మూడు విజిల్స్ వేసింది, కట్టేయాలి, కట్టకపోతే ముప్పై విజిల్స్ అయితే బరస్ట్ అయిపోతుంది, పేలిపోతుంది. మీలో మీరు కుమిలిపోతున్నారు. సర్రుని కోపం వచ్చిందంటే అర్థం ఏంటి? మీకు స్ట్రెస్ ఉంది, Anxiety ఉంది. మీలో మీరు కుమిలిపోయే విషయాలు ఎవరికైనా ఎక్స్ప్రెస్ చేసినప్పుడు మీకు స్వాంతన లభిస్తుంది. అందుకే హీలింగ్లో డాక్టర్ సైకాలజిస్ట్ ఏం ట్రీట్మెంట్ ఇవ్వడండి. సైకాలజిస్ట్ ఏం చేస్తాడంటే ఓపికగా వింటాడు. ఒక గంట విన్నందుకు రెండు వందల యాభై డాలర్ల నుంచి మూడు వందల యాభై డాలర్లు అండి అమెరికాలో. అందుకే సైకాలజిస్ట్ని ఏమంటారంటే పర్చేజింగ్ ఆఫ్ ఫ్రెండ్షిప్ అంటారు. స్నేహాన్ని డబ్బిచ్చి కొనుక్కోవడం అని అర్థం. డబ్బిచ్చి కొనుక్కోవడం అనమాట. ఒక గంట టయాన్ని మీ డబ్బిచ్చి కొనుక్కుంటున్నారు. ఎందుకు? మీ మాటలు ఓపికగా విన్నందుకు. మీ మాటలు చెప్పేవి సైకాలజిస్ట్ చెప్పి psychologist must behave like mother, అమ్మలాగా బిహేవ్ చేస్తాడు. ముజ్జమ్మ, బంగారు తడి, నా నా కొండ, గారాబం కూడా చేస్తాడు. ఎందుకు? మీరు చెప్పుకోవడానికి. మీకు ప్రేమ కావాలి, మీకు ఆత్మీయత కావాలి, మీకు చక్కటి టచ్ కావాలి. ఎప్పుడైతే టచ్ ఫీలింగ్ వచ్చిందో మీరు అద్భుతంగా మీరు చెప్పుకోవాలనే ఫీలింగ్స్ మీరు చెప్పేసుకుంటారు. ర్యాపోర్ట్ బిల్డ్ అవుతుంది. ఎవరితోటి చెప్పుకోకపోతే ఏమవుతుంది? గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయండి, మైగ్రేన్ అటాక్ వస్తుందండి, డిప్రెషన్ వస్తుందండి, Anxiety వస్తుందండి, బ్రెయిన్లో ప్రెషర్ పెరిగిపోయి తలనొప్పి వస్తుందండి, అండ్ ఆల్సో నిద్ర పట్టకపోవచ్చండి, క్యాన్సర్ లాంటివి ఆంకాలజీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, న్యూరాలజీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, రకరకాల రోగ నిరోధక శక్తి తగ్గే రొమాటెడ్ ఆర్థరైటిస్ కానీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటారు, మజిలర్ స్కెలిటలిస్ లాంటివి కానీ వస్తాయండి. చాలామంది భర్తకి చెప్పారనుకోండి, మొదలెట్టావా మొదలెట్టావు, తినే నా బుర్ర తినేవే అంటారు. అమ్మా నాన్నకి పిల్లలు చెప్పడానికి ట్రై చేసుకుంటే నీకు ఎప్పుడు ఏదో ఒకటి చెప్పడమేనా, చచ్చిపోతున్నావు నువ్వు విని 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 అంటారు. ఏ కుటుంబ సభ్యులకు చెప్పినా, మొగుడు చెప్పినా, భర్తకు చెప్పినా, భర్త భార్యకి చెప్పినా, భార్య భర్తకు చెప్పినా, పిల్లల తల్లిదండ్రులు చెప్పినా, స్టూడెంట్స్ టీచర్కి చెప్పినా వినేవాళ్ళు లేరు. వినకపోవడం వల్ల ఏమవుతుందంటే డిప్రెషన్ ఉన్న వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక ఒక లెటర్ రాసి చచ్చిపోతారండి. సూసైడల్ టెండెన్సీ అనేది ఎవరికొకరు చెప్పుకుంటే తగ్గుతుందండి. డిప్రెషన్ మొక్కలు డిప్ప మొక్కలు ఉంటాయండి. అదే చెప్పడం మొదలు పెడితే ఈ డిప్ప అంటే మొగ్గ, అంటే ఇంగ్లీష్లో బడ్డు, బడ్డకు ఆపోజిట్ బ్లాజం, మొక్క రంగు రీచే చిక్కదనం వచ్చేస్తుందండి. చెప్పుకునే అవకాశం క్రియేట్ చేయండి. భర్త భార్య ప్రాబ్లం చెప్పుకుంటే వినండి, ఏదో ఒకటి వాగుతుంది, వాగనివ్వండి. మొగుడు పిల్లానికి ఏదైనా చెప్పినప్పుడు పిల్ల వినాలండి, పిల్లలు తల్లిదండ్రులకి ఏదైనా చెప్పినప్పుడు వినాలండి. ఫస్ట్ ఎక్స్ప్రెషన్ అనేది గొప్ప వరం అండి. అలా ఎక్స్ప్రెస్ చేయడానికి అవకాశం మీరు ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళ జబ్బులు సగం తగ్గిపోతాయండి. సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు సైకాలజిస్ట్ చేయడం అనేది సెకండ్ పార్ట్. ఫస్ట్ పార్ట్ అంటే వినడం అండి. Listening, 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 active listening అంటారు. యాక్టివ్ లిజనింగ్ అంటారు. కొంతమంది క్రిటికల్ లిజనింగ్ చేస్తారు, కొంతమంది లాజికల్ లిజనింగ్ చేస్తారు. అంటే వాడి తప్పులు ఎక్కడున్నా వెతుకుతుంటారు. నాన్ జడ్జిమెంటల్గా వినేవాడే సైకాలజిస్టు. అక్కడ తప్పు చేసినా తప్పు అని అనకూడదు, తప్పు ఆలోచనలు వచ్చినా తప్పు ఆలోచనలు అని చెప్పకూడదు. వాడుకు వాడే రిలీజ్ అయ్యేటట్టుగా తప్పు ఒప్పు విచక్షణని క్రియేట్ చేసేటట్టుగా చేసేవాడు non judgemental listening, active listening. కాబట్టి మీలో బాధలు చెప్పుకుంటే బరువు తగ్గుతుంది. విన్నవాడికి బరువు పెరుగుతుంది కదా, ఆ బరువు పెరగడం ఎవరికి ఇష్టం లేదు కదా. కాబట్టి ప్రొఫెషనల్ సైకాలజిస్టులుకి మీ మనసులో బాధ చెప్పుకోండి. మనసు విప్పితే ఆరోగ్యం, మనసు దాచుకుంటే అనారోగ్యం. ఈ హెడ్డింగ్ తోటి ముప్పై ఏళ్ళ క్రితం ఆర్టికల్స్ రాశాను. ఆ ఆర్టికల్స్ అన్ని మనసే ఒక పూలతోట కాదు, అలో బాగున్నారా లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అనే బుక్లో ఈ ఆర్టికల్ ఉంటుంది. మీ సైకాలజీ పత్రంలో నేను రన్ చేసినప్పుడు ఈ ఆర్టికల్ రాశాను. మనసు విప్పితే ఆరోగ్యం, మనసు దాచుకుంటే అనారోగ్యం. మీరు దాచుకుంటే మీ జీవితాన్ని దోచుకున్నట్టు అర్థం. మీ మనసులో భావాన్ని ఎదరోళ్ళకి చెప్పాలి. కన్నీళ్ళు కన్నీళ్ళు కార్చేయండి, ఏడిపిస్తే ఏడ్చేయండి, ఏది చెప్పాలనుకుంటే అది చెప్పేయండి. సైకాలజిస్ట్ నాన్ జడ్జిమెంట్లో ఉంటాడు. భారం దించేసుకోండి. అమ్మయ్య ఓ పని అయిపోయిందిరా చెప్పేసి నేను అది. అప్పుడు అవసరం అయితే ఏదన్నా గైడెన్సో కౌన్సిలింగో సైకాలజిస్ట్ ఇస్తాడు. ఇవ్వకపోయినా మీ భారం తగ్గుతుందండి. సో మైగ్రేన్ తలనొప్పులకి, డిప్రెషన్కి, యాంగ్జైటీకి, పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీకి, పీసీఓడికి, కుమ్ములు పోవడానికి, నోట్లో పుల్లికి, డయాబెటీసు, స్ట్రెస్, బీపీకి, కుమ్మిలి కుమ్మిలి బాధపడడం, బాధ అంతా ఇలాగ పిండేసుకు పిండేసుకుని పిండేసుకుని చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, కడుపులో బటర్ఫ్లై పెయిన్ అంతా ఇక్కడ పాము అయిపోతుందండి, బటర్ఫ్లై ప్రాబ్లమ్, ఆఖరికి వెజినల్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి. అన్నిటికీ ఒకటే మూలం, నమ్మకస్తుడని సైకాలజిస్ట్కి అప్పుడప్పుడు కన్సల్ట్ చేసి, ఎప్పుడు మాట్లాడుకుంటే అప్పుడు కన్సల్టేషన్ ఫీజు, Counseling ఫీజు కట్టేసి దరిద్రం అంటే కక్కేయండి. పెద్ద పెద్ద ఫ్యూచర్లో వచ్చే జబ్బులు, పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు, పెద్ద పెద్ద కష్టాలు రాకుండా చిన్న చిన్న ఫీజులు కట్టి మీరు ఇచ్చాడు. మీకు జబ్బు ఉంటేనే సైకాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలని రూల్ ఏం లేదండి.
హీలర్ అండి, లైఫ్ కోచ్ అండి. Mental health professionals, healers, life కోచ్లు జబ్బులు ఉన్నప్పుడు కన్సల్ట్ చేయాలని అనుకోవద్దని, ఎప్పుడన్నా మనసు పూర్తిగా మాట్లాడాలనుకున్నప్పుడు కన్సల్ట్ చేయండి, బాధలు కక్కేయండి. ఆ బాధల్లో నుంచి ఏదన్నా దొరికితే ఈ దొరికిన దానికి అంటే కారణం, కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటారు. ఈ కాజ్ వల్ల ఈ ఎఫెక్ట్ వచ్చిందని మీకు సైకాలజిస్ట్ చెప్పి ఇలా చేసుకోండి అని సూచనలు ఇస్తారు. జబ్బులు ఉంటే Therapy లు ఉంటాయి, జబ్బులు లేకపోతే ఒక స్నేహితుడిని మీ యొక్క టైంని మీరు కొనుక్కుంటున్నారు. పర్చేజింగ్ ఆఫ్ ఫ్రెండ్షిప్, సైకాలజిస్ట్ యొక్క ఫ్రెండ్షిప్ని ఒక అరగంట గంట కొనుక్కుంటున్నాడు. కొనుక్కోండి, కోట్లు సంపాదిస్తున్నారు అందరూ కూడా. అప్పటిలాగా తక్కువ సంపాదించే వాళ్ళు ఎవరు లేరు. లైఫ్ స్టైల్ అందరూ మారిపోయింది, లైఫ్ స్టైల్ అంతా మారిపోయింది. పిల్లలందరూ కూడా ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నారు. ఏం తక్కువ మీకు? ఇరవై నాలుగు గంటలు టీవీలు చేసి యూట్యూబ్లు చేసి అనవసరంగా డబ్బులు ఖర్చు అమెజాను, ఫ్లిప్కార్ట్కి, మింత్రాకి ఓ ఖర్చు పెడుతున్నారు కదా. మీ మనశ్శాంతి కోసం కొంచెం ఖర్చు పెడితే తప్పు ఏం లేదండి. ఖర్చు పెట్టండి, జీవితంలో పైకి వెళ్ళండి, హాయిగా ఉండండి, ఆనందంగా ఉండండి. Smile please. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ డాక్టర్ కాంతికర్. నమస్తే.